ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఏడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటో వచనం. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ మొదటి భాగం. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ మొదటి భాగం. వ్యాఖ్యానం: యోహాను సువార్తలో మన ప్రభువు దేవుని కుమారుడుగా వివరించబడ్డాడు. మనం దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్యజీవమునై ఉన్నాడు అని యోహాను పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో చూస్తున్నాం. అవతారంలో తండ్రి యొద్ద నుండి వచ్చిన అద్వితీయ కుమారుడుగా ఆయన భూలోకంలో తన మహిమను ప్రత్యక్షపరిచాడు. ఆయనే పాత నిబంధన కాలంలో కూడా తన మహిమను ప్రత్యక్షపరిచాడు. ఆయన పాత నిబంధన ప్రత్యక్షతలను మనం ఇశ్రాయేలు చరిత్రలో చూడవచ్చు. యెహోవా దూత అనబడిన ఆయన దేవుని కుమారుడే. ఈ సంగతి నిర్గమకాండం మూడవ అధ్యాయంలో విశదమవుతోంది. యెహోవా దూత మండుచున్న పొదలో మోషేకు కనబడి తాను ఎవరైంది తెలియజేస్తున్నాడు. ఆయనే నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అన్నాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. మోషేకు ఈ అనుభూతి కలుగకముందు అబ్రహాము ఆయనను చూచి ఆయన ప్రభువని గుర్తింపగలిగాడు. ముగ్గురు అబ్రహాము యొద్దకు వచ్చినప్పుడు వారికి సాష్టాంగపడి నమస్కారం చేసి నా ప్రభువా అన్నాడు. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చూడండి. యెహోషువ ఆయనను దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒక మానవునిగా చూచాడు. నేల మట్టుకు సాగిలపడి నమస్కారం చేసి నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగాడు. నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలు తీసివేయము అని అతనికి జవాబు రాగా అతడు అలాగు చేశాను అని యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు పదిహేను వచనాల్లో చదువుతున్నాం. రెండవ భాగం రేపటి సంచికలో చూద్దాం. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.